హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చినటువంటి వార్నింగ్ ఏంటి, మరి నిరుద్యోగ సమస్య కొట్టుమిట్టాడుతున్నటువంటి ఈ దేశంలో ఎందుకు ఉచిత పథకాలు అమలు చేస్తున్నారు అని చెప్పేసి ఒక కేసు సందర్భంలో తెలపడం జరిగింది. అయితే ఇటీవలే మరి జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి తమిళనాడులో. తమిళనాడు ప్రభుత్వం ఏం చేసిందంటే ఉచిత కరెంట్ ఇస్తాము అని చెప్పేసి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ రకంగా తీసుకుంటే తమిళనాడులో ఉచిత కరెంట్ అని, మన తెలంగాణలో ఉచిత బస్ అని, అలాగే ఉచిత బస్ సౌకర్యం అని చెప్పేసి ఆంధ్రాలో ఉంది. అలాగే రైతు రైతు బంధు అని చెప్పేసి డబ్బులు అవసరం లేకపోయినా కొంతమందికి ఇవ్వటం కానీ, అంటే ప్రతి పథకము పేదవారికి అందే విధంగా ఉండాలి. కానీ డబ్బున్న వాళ్ళకి కూడా ఈ పథకాలు వర్తింపజేయడం వల్ల పేదవారి కంటే ధనవంతులే ఎక్కువ లాభం పొందుతున్నారు. సో గత తెలంగాణలో చూసాము, అటు ఆంధ్రాలో చూస్తున్నాము, అటు తమిళనాడులో ఉంది. ఇది ఈ రెండు మూడు రాష్ట్రాల్లోనే కాదు, మన భారతదేశం మొత్తంలో కూడా, ఈవెన్ ఢిల్లీలో కూడా. ఢిల్లీలో ఎవరు ఉంటారబ్బా? ఢిల్లీలో మ్యాక్సిమం అందరూ హయ్యర్ అఫీషియల్స్ ఉంటారు, డబ్బున్న వాళ్ళు, మరి ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ అక్కడ మెట్రో ఫ్రీ, మెట్రో ఫ్రీ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు ఫ్రీగా ఇవ్వాలి, కానీ అందరికీ ఇవ్వడం ఏంటి? ఇప్పుడు సుప్రీంకోర్టు అదే చెప్పింది. జస్టిస్ ఏం చేశారంటే ఇదే విషయం గురించి ప్రస్తావించారు. దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల గురించి పట్టించుకోకుండా ముఖ్యంగా మన భారతదేశంలో అతిపెద్ద సమస్య, అత్యంత ఎమర్జెన్సీగా పరిష్కరించాల్సిన సమస్య ఏది అంటే అది నిరుద్యోగ సమస్య. అటు ప్రభుత్వ ఖాళీల విషయాల్లో కానీ, మరి విద్యను డెవలప్మెంట్ చేసే విషయంలో కానీ, అటు హెల్త్ కేర్ ఇచ్చే విషయంలో కానీ, ఈ విద్ ఉచిత విద్య, ఉచిత వైద్యం ఈ రెండు ఇచ్చేసి మిగతా ఏమి ఇవ్వకపోయినా ప్రజలు హ్యాపీగా ఉంటారు. కానీ ఇవి రెండు కాకుండా ఇంకెవి ఇచ్చినా అవన్నీ వేస్ట్ అన్నమాట. కానీ మరి మన ప్రభుత్వం అట్లా చేయి. నువ్వు ఒక విషయం తెలుసా, మనం ఏది అడుగుతామో అది ప్రభుత్వాలు ఇయ్యరు, వాళ్ళు ఇయ్యాలనుకునే మాత్రం ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వాలా? ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళు ఒక ఉపాధ్యాయుడుగానో ఒక ఉద్యోగిగానో ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసి చివరికి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళు దాచుకున్న డబ్బులు వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ వాళ్ళకు రావు. బెనిఫిట్స్ ఏంటి? వాళ్ళ హక్కులు, వాళ్ళు ప్రతి నెల కొంత డబ్బులు కట్ అవుతాయి. అట్లా దాచుకున్న డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఒక ఏడాది రెండేళ్ళకు కూడా ఇప్పటికి రాలేకపోతున్నాయి. అదే ఒక ఎమ్మెల్యే రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాల పదవీ కాలం అయిపోయిన తర్వాత జీవితాంతం పెన్షన్ వస్తుంది. కొంతమంది అయితే రెండు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు, అటు ఎంపీ పెన్షన్ ఇటు ఎమ్మెల్యే పెన్షన్ రెండు కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళు ఐదు సంవత్సరాలు పని చేసినా వాళ్ళకు బెనిఫిట్స్ వస్తున్నాయి, టెన్షన్గా డబ్బులు వచ్చేస్తాయి. కానీ ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం మరి ఎందుకు రావు? ఇది అతిపెద్ద సమస్య. ఇప్పుడు ఇదే కాదు, మన దేశంలో ఇప్పుడు ఒక తెలంగాణలోనే పంతొమ్మిది వేలకు పైగా ఖాళీలు ఉన్నట్లు ఆగస్టు నాటికే ఖాళీలు ఉన్నట్లు ఒక రిపోర్ట్ వచ్చింది, మన ఒక న్యూస్లో కూడా వచ్చింది. కానీ పంతొమ్మిది వేలు భర్తీ చేస్తారా? లేదు. ఉన్న పోస్టుల్లో కూడా ఇంకా కూడా తగ్గిస్తారు.
అంటే కొన్ని స్కూళ్ళు మూసేస్తారు. ఎందుకు ఏమనంటే స్ట్రెంత్ తక్కువ ఉంది. స్ట్రెంత్ ఎందుకు తక్కువ ఉంది? ఒక క్లాస్కి ఒక ఉపాధ్యాయుని ఇస్తే ఎందుకు తక్కువ ఉంటుంది అంటే తల్లిదండ్రులు ఏమనుకుంటారు, కేవలం సార్లు లేకపోవడం వల్లనే పిల్లల్ని పంపిస్తారేమో నీళ్ళు అంటారు. పిల్లలు లేకపోవడం వల్ల మేము సార్లు ఇస్తలేమని గవర్నమెంట్ అంటది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇది ఒక డిపార్ట్మెంటే కాదు, తెలంగాణలో పది జిల్లాలు ఉండే తెలంగాణ వచ్చాక. మరి ఆ పది జిల్లాల్లో ముప్పై జి ముప్పై మూడు జిల్లాలు పెంచారు, ఇంకో ఇరవై మూడు జిల్లాలు ఎక్స్ట్రా యాడ్ అయినాయి. అంటే జనాలు ఏమనుకున్నారు, జిల్లాలు పెరగడం వల్ల గ్రూప్ వన్ పోస్టులు పెరుగుతాయి, గ్రూప్ టూ పోస్టులు పెరుగుతాయి, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అన్ని రకాల డిపార్ట్మెంట్ల ప్రతి డిపార్ట్మెంటు ఆఫీసులు పెరుగుతాయి, మండలాలు పెరగడం వల్ల పోలీస్ స్టేషన్లు పెరుగుతాయి. సో ఇట్లా అనేక రకాలైనటువంటి ఉద్యోగాలు మాకు వస్తాయి, విపరీతమైన ఉద్యోగాలు వస్తాయి కదా. ఎందుకంటే తెలంగాణ వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాలు అండి. ఇక నీళ్ళు ఎటుపోతున్నాయో నిధులు ఎటుపోతున్నాయో మనకు తెలియదు. మరి తెలంగాణ వచ్చినప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ ఏంది, మన రాష్ట్ర ఆదాయం ఎంత, ఇప్పుడు అప్పుడున్న అప్పులు ఎంత, ఇప్పుడున్న అప్పులు ఎంత, మీరు ఒకసారి లెక్కలు చూసుకోవచ్చు. తెలుసుకున్న అంటే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఈ లెక్కలన్నీ తెలుసు. అంతే ఇక్కడ విషయం ఏంటంటే మన ప్రభుత్వాలు అత్యంత ఎమర్జెన్సీగా పరిష్కరించాల్సిన వాడే పరిష్కరించరు. కానీ మనం అడగనటువంటి, మనకు అవసరం లేనటువంటి మాత్రం మేము ఎమర్జెన్సీగా టంచర్కి ఇప్పుడు ఇచ్చేస్తాం అంటారు. ప్రకటించినవి కూడా ఎమర్జ అధికారంలోకి రాగానే అంతే. ఒక్క విషయం గుర్తుంచుకోండి మిత్రులారా, ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి రావడానికి నిరుద్యోగుల సపోర్టు, స్టూడెంట్స్ సపోర్ట్ చాలా చాలా అవసరం వాళ్ళకి. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో రైతులు కానీ సామాన్య ప్రజానీకం ఎక్కువ పాల్గొనలే, మొత్తం స్టూడెంట్సే ఉద్యమాలు చేసారు. చివరికి మిగతా వర్గాలు వచ్చినాయి. ఇక్కడ ఇంపార్టెంట్ కోర్ సబ్జెక్ట్ వాళ్ళు ఇక్కడ స్టూడెంట్సే, నిరుద్యోగులే ఉద్యమాలు చేశారు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, పదేళ్ళు గడిచిపోయింది, అయిపోయింది. వాళ్ళకేమి ఉద్యోగాలు ఇవ్వకపోయేసరికి వాళ్ళు సాటిస్ఫాక్షన్ కాలే. కొత్త ప్రభుత్వం ఏం చేసింది అంటే, కొత్తగా రావ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, మేము కూడా విపరీతంగా ఉద్యోగాలు ఇచ్చేస్తాం అనేసరికి నమ్మి వీళ్ళు కూడా ఓట్లు వేసారు. మొత్తం మీద అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండేళ్ళ నలమైంది, ఇప్పటికీ పాత నోటిఫికేషన్ తప్ప కొత్త నోటిఫికేషన్ కొత్తగా వేసింది ఏం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మరి ప్రజల యొక్క మన్నన చూరగొనలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రకటించిన పథకాలు కొన్ని ఇచ్చారు, కొన్ని ఇవ్వలేదు. ఎక్కడైనా ఇక్కడ కూడా మళ్ళీ నిరుద్యోగులకు ఇబ్బంది అయింది. ఇప్పటికైనా నోటిఫికేషన్ విడుదల చేస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. సో రేపు పొద్దున ఇంకా వేరే కొత్త గవర్నమెంట్ వచ్చినా మళ్ళీ ఇదే పాట పాడుతుంది, నిరుద్యోగులకు ఎన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు అనగానే జనాలు జనరల్గా మార్పు కోరుకుంటారు, టక్కన ఆయన వేరే గవర్నమెంట్కు ఓట్లు వేస్తారు. సో ఇట్లా అయిపోయింది పరిస్థితి. దేశంలో ఎమర్జెన్సీగా పరి పరిష్కరించాల్సినటువంటి సమస్యలను పరిష్కరించకుండా ఇంకేవో కొత్త కొత్త సమస్యలు క్రియేట్ చేస్తారు. జిల్లాలు ముట్టుకోవడం వల్ల కొత్త ఉద్యోగాలు రాకపోగా కొత్త సమస్యలు మొదలైనవి. సైలెంట్గా ఇప్పుడు ఒక్కొక్క జిల్లాకు వెయ్యి పోస్టులు వస్తుండే. జిల్లాలు విభజించడం వల్ల, ఒక జిల్లాను మూడు జిల్లాలుగా విభజించడం వల్ల ఏమైంది? వెయ్యి పోస్టులు కాస్త ఒక్కొక్క జిల్లాకు మూడు వందలు మూడు వందలు మూడు వందలు అయింది. అంటే పోస్టులు తగ్గి తక్కువ ఉంది తక్కువ ఉంది మా పోస్ట్ మా జిల్లాలో కేవలం మూడే పోస్టులు ఉన్నాయి, మా జిల్లాలో జీరో ఒకటే పోస్ట్ ఉంది. ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడడానికి కారణం అదే. సరే, వేరే రకంగా పరిపాలనా పరంగా తొందరగా అన్ని పనులు అయిపోతాయి, జిల్లా కేంద్రం దగ్గర ఉంటుంది అని అట్లా ఆలోచించారు, కరెక్టే. మరి నిరుద్యోగుల పక్షాన కూడా ఆలోచించాలి కదా. అసలు ఉచిత పథకాలన్నీ ఇప్పటికిప్పుడు అర్జెంటుగా తీసేయాలి. దానికి లిమిట్ పెట్టారా? రెండు ఎకరాల లోనికి రైతు బంధు వస్తుంది, ఇరవై ఎకరాల లోనికి రైతు బంధు వస్తుంది, రెండు వందల ఎకరాల లోని కూడా రైతు బంధు వస్తుంది. డబ్బులు ఎక్కడికి పోతున్నాయి డబ్బులు అని? అందుకనే ప్రజలందరూ కష్టపడి పని చేయాలంటే ఫస్ట్ ఉచిత పథకాలు ఆపేయాలి. ఎవరికి అవసరమో వాళ్ళకు మాత్రం ఇవ్వాలి. పేదవారికి ఉచితంగా ఇల్లు కట్టి, అవసరం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టి, అవసరం ఉన్న వాళ్ళకు స్కీములు పెట్టాలి. అంతేగాని అనవసరంగా ఉచిత పథకాలకు ఉన్న డబ్బులన్నీ వేస్ట్ చేసి డబ్బులు ఎక్కడి నుంచి చేస్తారు మీరు అంతా? అసలు ఏం జరుగుతుంది దేశంలో, అసలు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఫ్యూచర్ భవిష్యత్తు ఏంది అని చెప్పేసి సుప్రీంకోర్టు నానా చివాట్లు పెడుతుంది. చాలామంది రేషన్ బియ్యం బయట అమ్ముకుంటున్నారు. ఏం చేస్తాం, అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇది పరిస్థితి. మన దేశంలో అర్జెంటుగా పరిష్కరించాల్సిన సమస్య నిరుద్యోగ సమస్య. దీనిపైన ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. మరి సుప్రీంకోర్టు కూడా ఇదే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇది ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.